అంటే ఇప్పటి వరకు అయితే మీ మదర్ మాత్రం అందులోనే ఉన్నారు కదండి.
ప్రతి ఒక్కరు మా మదర్ టాపిక్ తీసుకొస్తూ ఉంటారు చాలా మంది.
అంటే ఇప్పుడు ఎవరికైనా చాలా మందికి రేజ్ అయ్యే క్వశ్చన్ ఇది.
ఖచ్చితంగా.
ఎందుకంటే సొంత అంటే కన్న తల్లిని మార్చలేనోడు దేశాన్ని మారుస్తా అంటున్నాడు అని ఎవరికైనా ఒక అంటే చాలా మందికి రేజ్ అవుతున్న క్వశ్చన్ ఇది.
అవును, నేను మార్చుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. ఎంత వీలైతే అంత తొందరగా మార్చే ప్రయత్నం నేను చేస్తాను. ఎందుకంటే ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి కొంచెం
నాకు ఫస్ట్ ఒకటి చెప్పండి, అంటే సరే మీరు ఇప్పుడు అన్నది కరెక్ట్, ఆ ఏజ్ లో ఉన్న వాళ్ళని కొంచెం మనం డైవర్ట్ చేయాలంటే వాళ్ళకి ఎక్కడ ప్రశాంతత ఉందో వాళ్ళని ఆ విధంగా వదిలేయడమే మంచిది మీరు అన్నట్టు నిజంగా వాస్తవం. అంటే ఇప్పుడు మీ ఉద్దేశ ప్రకారం ఇప్పుడు పాస్టర్లు అక్కడ మోసం చేస్తున్నారని చెప్పేసి నేను ఈ విధంగా చైతన్యం తెప్పించే ప్రయత్నం చేస్తున్నాను మీరు అంటున్నారు.
ఓకే.
అంటే క్రైస్తవ మతం గురించి ఎక్కడ చెడ్డగా చెప్పట్లేదా?
అసలు క్రైస్తవ మతమే కదా, అసలు ఆ మతము, ఆ మత సిద్ధాంతాలు, ఆ మతం బోధించే బోధనలే ప్రపంచానికి ప్రమాదకరం, మన దేశానికి కాదు, మానవాళ
ప్రపంచానికే ప్రమాదకరం. అయితే ఎన్నో దేశాలు ఇప్పుడు ఆ క్రైస్తవ మతం మీదనే ఎక్కువ శాతం మంది ఉన్నారు, చాలా మంది. వాళ్ళంతా కూడా తప్పుదోవ తొక్కినట్టేనా?
ఇప్పుడు అందరూ రియలైజ్ అయిపోతున్నారు కదా. ఇప్పుడు చాలా దేశాలలో Christianity day by day decrease అవ్వకుంటూ వచ్చింది వరల్డ్ వైజ్గా. మన ఇండియాలోనే ఇంక్రీజ్ అవుతుంది.